బాల ఉపాధ్యాయులుగా జెడ్పీఎస్ఎస్ స్థానం చల్ల పాఠశాలలో వివిధ ఉపాధ్యాయులుగా విధులు నిర్వర్తించిన బాల ఉపాధ్యాయులు తమ తమ హోదాలో ఇక్కడ ఆసీన్లై ఉన్నారు వీరందరూ ఇంటర్వెల్ సమయంలో మీ పేరు హోదా చెప్పు काटू काटे सांपले देखा दुमा में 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 लो आया फिर अलर्म ना मार ना ब्रद दिखें सांप ताटिस बेटी अच्छा केजोस नैमी को तीसवें टाइम के एसएमसी सीरीज़ जी हर्षिता सोशल टीचर सीटेस रिंटेल सीटेस रिंटेल सीटेस पन्ना ना बैलेंस भैया मुझे अकेले ఆంతా స్వాగతం డాటంచ్ మాట్ రావట్లే పిల్లలు జి అంజలి మ్యాత్ టీ విషిక ఇంగ్లీష్ రైట్ ఓకే ఆల్ ద